Hi friends, welcome to my channel. చూసారా టెంకాయలు? ఇవాళ రేపు శుక్రవారం కదండి, శుక్రవారానికి రెడ్డి టెంకాయలు తీయమన్నాడు, అందుకే టెంకాయలు తీస్తున్నాడు. బొసుకు తీసి శుద్ధంగా టెంకాయలు తీసి ఇంటికి పంపించమన్నాడు. రేపు శుక్రవారం కదా, పూజలు ఉంటాయి కదా వాళ్ళకి, అందుకు శుద్ధంగా బొసుకు తీసి పెట్టి పంపించమన్నాడు టెంకాయల్ని. చూడండి ఎలా తీస్తున్నాడో, చూడండి ఎలా తీస్తున్నాడో టెంకాయని బొసుకు. అలాగా నీట్గా తీసేసి పంపించాలండి వాళ్ళకి. అప్పుడు పూజలు ఏదన్నా ఉంటే దేవుడికి చేసుకుంటా అంటారు. ఇది కాయ చెప్పి శుద్ధంగా చూడండి ఎలా తీసేసాడో, అలా తీసేసుకోవాలా. వేసి ఇక్కడ వేసేస్తున్నాడు. చూడండి ఎలా తీసాడో, ఇలాగ తీసుకోవాలా. చూసారా ఫ్రెండ్స్ ఎలా తీసేసాడో కాయలన్నీ. రేపు పూజక, రేపు శుక్రవారం కదండి, అందుకు కాయలన్నీ తీసేసాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.